విఘ్నేశ్వరుడు అంటే విఘ్న నివారకుడు అని అర్థం కదా, కానీ విఘ్నేశ్వరుడు కొన్నిసార్లు విఘ్నాలను కూడా కలిగిస్తాడు అని అంటారు. ఇందులో ఉన్నటువంటి ఆంతర్యం ఏంటి?
విఘ్నరాజో విఘ్ననాయక స్వామివారికి ఉన్నటువంటి పేర్లు. విఘ్నరాజు విఘ్నాలకు అధిపతి, అంటే కష్టాలు కలిగించేవాడు ఆయనే, కష్టాలు తొలగించేవాడు ఆయన. ఈ రెండు ఒకే ఆయనకి ఎలా సమన్వయం అవుతాయి అని అంటే, మొట్టికాయలేసేది ఆవిడే, దగ్గరికి తీసుకునేది ఆవిడే, ఇంకెవరు? అమ్మ. రెండు ఆవిడే. ఇటు అంటే ఇటు కష్టపెడుతోంది, ఇటు గిల్లుతోంది, చక్కగా డబ్బాలో ఇంచి ఒక తీపి పదార్థం తీసి పెడుతోంది. అన్నీ అమ్మ దగ్గర మనందరం అనుభవించాం. మరి రెండూ చేస్తోంది ఆవిడే. అంటే మనకు కష్టము కలిగిస్తోంది, మనకి సుఖము కలిగిస్తుంది. ఎందుకు కష్టం కలిగిస్తోంది? మనం చెడు పని చేశాం. ఆ చెడు పని చేస్తే, నాన్న ఇలాంటి చెడు పని చెయ్యకు, దీనివల్ల ఇటువంటి ఇబ్బందులు నీకు వస్తాయి భవిష్యత్తులో, కాబట్టి ఇప్పుడే ఆ గోంగూర కట్టనాడే అని చెప్పినట్లుగా ఇటువంటి అలవాట్లు నువ్వు మానుకో అని మనల్ని గిల్లుతోంది, కొంచెం శిక్ష వేస్తోంది. తర్వాత చక్కగా ప్రేమగా దగ్గరికి తీసుకుని మిఠాయి పెడుతోంది. విఘ్నరాజు కూడా అంతే. పూర్వజన్మలో అనేక పాపాలు చేస్తాం. ఆగామి ప్రారబ్ధ సంచితాలని చెప్పి మానవుడికి మూడు రకమైనటువంటి కర్మలు ఉంటాయి. అందువల్ల అందులో ప్రారబ్ధం అనేటువంటి కర్మ అది ఎవ్వరం తప్పించుకోలేనటువంటి కర్మ. అంటే పూర్వజన్మలో చేసుకున్నటువంటి కర్మ, ఎవరు చేసిన కర్మ వారు అనుభవించక తప్పదు. ఆ కర్మల్ని మన చేత అనుభవింప చేసేవాడు ఆయనే. మరి ఆ కర్మల్ని అనుభవింప చేయాలి, అంతేగాని నా దగ్గర శక్తి ఉంది కదా అని చెప్పి ప్రతివాడి ప్రారబ్ధాన్ని ఆయన ఏం తీసేయలేడు. కాకపోతే ఆయన్ని కొలిస్తే విఘ్నాల్ని తక్కువగా కలిగిస్తాడు. అంటే నీకు ప్రారబ్ధంగా పూర్వజన్మవశంగా ఏవైతే నీకు కష్టాలు రావాలో ఆ కష్టాలని కొంచెంగా కలిగిస్తాడు, ఎక్కువగా కలిగించడు. ఒక బస్సు వచ్చి నిన్ను ఢీకొట్టే బదులు ఏ చిన్నపాటి ఆట వస్తువు ఏ చిన్న పిల్లవాడో నీ మీదకి ఇసిరేస్తాడు. బస్సు వచ్చి ఢీకొంటే మొత్తానికి ఎగిరిపోతావు, ఏదో అవశేషాలు మిగులుతాయి. ఈ చిన్న పిల్లవాడు ఒక ఆట వస్తువు నీ మీదకి ఇసిరేసాడు, ఎక్కడో గీరుకుంది, చాలు. అందువల్ల కష్టపడుతున్నావు కానీ చాలా తక్కువగా నీకు విఘ్నం కలిగిస్తాడు, కష్టపెడతాడు. విఘ్నరాజు ఆయనే. అలాగే విఘ్న వినాశకుడు ఆయనే. విఘ్నాల్ని తొలగిస్తాడు. విఘ్నాలు ఎప్పుడు తొలగిస్తాడు? నువ్వు పరిపూర్ణమైన మనస్సుతో గనక ఉంటే అక్కడేమో విఘ్నాల్ని తగ్గిస్తాడు, విఘ్నాలు కలిగించేటువంటి వాడు. ఇక విఘ్నాలు తొలగిస్తాడు ఎప్పుడంటే ఈ జన్మలోనూ రాబోయే జన్మల్లోనూ. ఇప్పుడు గనక నువ్వు నిష్టగా చక్కగా పూర్వజన్మలో వచ్చిన ఎవడవైనా అనుభవిస్తాం, ఇప్పుడైనా సరే జాగ్రత్తగా నీ మనస్సుని పవిత్రంగా ఉంచుకొని ఇతరులకు హాని చేయకుండా ఉన్నంతలో ఇతరులకి సర్ది పెడుతూ ఇతరులని తృప్తిపరచడానికి మనం గనక సామాజిక సేవ చేస్తూ ప్రయత్నం చేస్తూ ఉంటే నీ విఘ్నాలు ఏమీ నీకు రాకుండా ఆదౌ పూజ్యో వినాయక ఆ స్వామిని తలుచుకుంటూ గనక నువ్వు కార్యక్రమాలు గనక మొదలు పెడితే నీకు ఎటువంటి విఘ్నాలు అయినా కలగచేయడు. కానీ తలుచుకోవటం మాత్రం చాలా ముఖ్యం. వినాయకుడి యొక్క జీవితంలో అది చాలా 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 ముఖ్యం. వినాయకుడిని గనక తలుచుకోకపోతే తప్పనిసరిగా ప్రతివాడు కూడా కష్టాలు అనుభవించవలసి వస్తుంది, గండాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి విఘ్నరాజు ఆయనే, విఘ్న వినాశకుడు ఆయనే. విఘ్నము అంటే వంకర, అందుకే వక్రతుండ అంటే ఆయన తొండం వంకరగా ఉంటుంది. అంటే వంకరతనం, నీ జీవితంలో విఘ్నం వంకరతనం ఏదైతే ఉందో ఆ వంకరతనాన్ని సరిచేసేవాడిని నేనే అని చెప్పటానికి ఆయన వక్రతుండు అనేటువంటి పేరు కూడా ఆ మహానుభావుడు ఏర్పాటు చేసుకున్నాడు. అందువల్ల ఆ స్వామికి ఆ రెండు నామాలు అన్వర్థాలు.